మన భారతదేశంలో అత్యంత ఆనందంగా, ఉత్సాహంగా జరుపుకునే పండుగల్లో సంక్రాంతి ఒక ముఖ్యమైన పండుగ. ఈ పండుగను ప్రతి సంవత్సరం జనవరి నెలలోని 14 లేదా 15 తేదీల్లో జరుపుకుంటారు. సంక్రాంతి అంటేనే మార్పు. ఈ రోజున సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. అందుకే దీనిని మకర సంక్రాంతి అని కూడా అంటారు. సంక్రాంతి అనేది కేవలం ఒక పండగ మాత్రమే కాదు, ఇది రైతుల పండగ, ప్రకృతికి కృతజ్ఞతలు చెప్పే పండుగ. పంటలు చేతికి వచ్చిన ఆనందంలో రైతు భూమికి, సూర్యుడికి, పశువులకు ధన్యవాదాలు చెప్తారు. మన జీవితం మొత్తం ప్రకృతిపై ఆధారపడి ఉంటుంది. అందుకే ప్రకృతిని గౌరవించడమే సంక్రాంతి పండుగ యొక్క అసలు ఉద్దేశం. ఈ సంక్రాంతి పండుగను మొత్తం 3 రోజులు జరుపుకుంటారు. ఈ 3 రోజుల్లో మొదటి రోజు భోగి. భోగి రోజున పాత వస్తువులను తొలగించి పాత అలవాట్లను మరియు బాధలను వదిలిపెట్టి కొత్త జీవితానికి ఆశతో స్వాగతం పలుకుతారు. రెండవ రోజు మకర సంక్రాంతి. ఈ రోజున సూర్యుని పూజించి కొత్త బియ్యం, నువ్వులు, బెల్లంతో చేసిన వంటకాలను స్వీకరిస్తారు. ఇది ఆరోగ్యం, సమృద్ధి మరియు సుఖ సంతోషాలకు ప్రతీకగా భావిస్తారు. మూడవ రోజు కనుమ. కనుమ రోజున పశువులను అలంకరించి వాటిని కుటుంబ సభ్యుల్లా గౌరవిస్తారు. వ్యవసాయానికి ఆధారమైన పశువులకు కృతజ్ఞత తెలుపుతూ వ్యవసాయ జీవనాన్ని ఆనందంగా జరుపుకుంటారు. ఇవే కాకుండా ఈ పండగ నాడు గాలిపటాలు ఎగురుతూ ఆకాశం రంగులమయంగా మారుతుంది. హరిదాసులు, గంగిరెద్దులు, ముగ్గులు, గొబ్బెమ్మలు, గ్రామాలన్నీ పండుగ వాతావరణంతో కలకలలాడతాయి. సంక్రాంతి అంటే కుటుంబాలు కలుసుకోవడం, పాత విభేదాలను మర్చిపోవడం, కొత్త ఆనందాలతో జీవితాన్ని ప్రారంభించడం. సంక్రాంతి మనకు నేర్పేది ఒకటే, కృతజ్ఞత, ఐక్యత, ఆనందం. ఈ సంక్రాంతి మీ జీవితంలో కూడా కొత్త వెలుగు, కొత్త ఆశలు తీసుకురావాలని కోరుకుంటూ అందరికీ హృదయపూర్వక సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే అందరికీ షేర్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో అవ్వటం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.